తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఎంతో శుభదినంగా నేను భావిస్తున్నాను వేములవాడ రాజరాజేశ్వరి మున్నూరు కాపు నిత్యాన సత్రంలో మన రిపబ్లిక్ డే సందర్భంగా ఈరోజు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ వీపు శ్రీనన్న గారు ఈరోజు జెండావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసి మన మును కాపుల బాంధవులందరూ మరి వారిని కోరడం జరిగింది మాకు మున్నరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ గత పది సంవత్సరాల నుంచి కొండ దేవన్న గారు రాష్ట్ర అధ్యక్షులుగా వారు ఎన్నో మీటింగ్లలో వారు అడగడం జరిగింది మరి మున్నరు కాపులు ఎంతో పేదరికంలో మరి ఆర్థికంగా చితికిపోయి మరి పిల్లలు చదివిచ్చుకోలేని పరిస్థితుల్లో కూరణాలు పని చేస్తూ అమలు పనిచేస్తూ ఎంతోమంది కూడా ఈరోజు వెనుకబడిపోయినారు మరి వారి గురించి మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అప్పుడు రెండు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు అక్కడ వాళ్ళు ఒక కార్పొరేషన్ ఐదు వేల కోట్లతో కార్పొరేషన్ ఇచ్చినారు మరి అలాగే మేము ఇక్కడ కావాలని నేను గత పది సంవత్సరాల నుంచి అడుగుతున్నాను ఎన్నో మీటింగ్లలో చెప్పినాను మన పెద్దలందరికీ ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా మన పెద్దలు తొమ్మిది మంది ఎమ్మెల్యేలందరికీ మరి ఎంపీలందరికీ ప్రతి ఒక్కరు కూడా నేను ఒకసారి ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి మీరు కార్పొరేషన్ మాకు డిపెండ్ అయ్యి అని చెప్పడం జరిగింది వారు కూడా ఇప్పిస్తారనే మాట ఇచ్చినారు కానీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి కలిపియలేదు వారు ఇవ్వలేకపోయినారు మరి ఈరోజు ఏదైతే మన తెలంగా కాంగ్రెస్ పార్టీ వారి మేనిఫెస్టోలో మునర్కా ఫైనాన్స్ కార్పొరేషన్ మేము ఇస్తాము మేము ఏదైతే మీ దానిలో యువత కూడా ఇండస్ట్రీలు పెట్టుకోవడానికి కూడా మేము వారు కూడా సహకారం చేస్తామని వారు పెట్టినారు మరి అలాగే ఈరోజు వారు పెట్టిన ప్రకారంగా మన వాళ్ళందరూ మరి దాదాపుగా మన వాళ్ళు ఎనిమిది మంది పది మంది బీఆర్ఎస్ పార్టీలో పోటీ చేస్తే ఎనిమిది మంది కూడా ఓడిపోయినారు మరి ఎందుకు ఓడిపోయినారంటే వాళ్ళు ఆత్మవిమర్శన చేసుకోవడం జరుగుతుంది ఈరోజు మేము ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి మనకులం గురించి కార్పొరేషన్ ఇప్పించాలని పరిస్థితుల్లో మాకు ఈరోజు అన్యాయం జరిగిందని కూడా ప్రతి ఒక్కరు కూడా అనుకోవడం జరిగింది మరి ఈరోజు మేమైతే నా ప్రయత్నం గత పదిహేను సంవత్సరాల నుంచి కమ్యూనిటీ కోసం నేను ప్రయత్నం చేసినాను మరి ఏదైతే మునర్కా ఫైనాన్స్ కార్పొరేషన్ వస్తే మన పిల్లలు చదువుకొని మరి విదేశాలలో చదువుకోవడానికి కానీ నిరుద్యోగంలో ఉన్న యువత వారి కూడా కొన్ని కొన్ని సబ్సిడీ లోన్స్ తీసుకొని వాళ్ళు కూడా మనకి ఇండస్ట్రీలు పెట్టుకోవడానికి పెట్టుకోవడానికి వీలైతుండే మనం ఏదైతే మన పిల్లలు ఏదైతే చదువుకోవడానికి బాలబాలికల హాస్టల్స్ బిల్డింగు ప్రతి జిల్లా కేంద్రంలో ఒక రెండు ఎకరాల భూమి ఒక ఐదు కోట్ల రూపాయలు నేను ప్రతి మీటింగ్లో కూడా అడిగినాను కనీసం దానిని కూడా వారు ఏం చేయలేకపోయినారు మరి ఈరోజు ముఖ్యంగా మన ప్రభుత్వ వి ఆది సీనన్న గారు మరి ఒక్కటే మరొక అడుగు ముందుకేసి మరి మును కాపులలో ఈరోజు గెలిచిన దానిలో కాంగ్రెస్ పార్టీలో ఒకరే గెలిచినారు కాబట్టి అందరూ కూడా వారందరికీ అడగడం జరిగింది మరి మా కోరిక మేరకు మరి ఈరోజు ఏదైతే రాష్ట్ర మంత్రివర్యులు బీసీ మంత్రివర్యులు కొండం ప్రభాకర్ అన్న గారిని వారిని ఈరోజు మా కులమంతా అంతా కలుస్తుందని అన్నగారు అని చెప్పగానే కొండం ప్రభాకర్ అన్న గారు ఈరోజు మరి రేపు పొద్దున పది గంటలకు మీరు సెక్రటరీ రండి అని చెప్పడం జరిగింది దేవన్నా ఎవరున్నారు మీ జిల్లా ప్రెసిడెంట్స్ వారందరినీ ఇన్వైట్ చేసి ఒక యాభై మందిని తీసుకొని సెక్రటరీ మీరు రండి మీరు మేము రండాము ఈ ఇయండి అని చెప్పేసి అని వారు చెప్పడం జరిగింది మరి దానికి అన్నగారు ఒక అడుగు ముందుకేసినారు మనం కూడా వారి వెనక నడిచి మునుగో ఫైనాన్స్ కార్పొరేషన్ సాధించుకోవడం కోసం ప్రయత్నం చేయాలని రేపు మనం వెళ్ళడం జరుగుతుంది కాబట్టి ముప్పై మూడు జిల్లా అధ్యక్షులు మరి ఇంకా మన కార్యవర్గ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కానీ మరి ఇంటెలెక్చువల్స్ కానీ మరి ఏదైతే కాచుగూడ మున్నూరు కాపు మహాసభ మణికొండ వెంకటేశ్వరరావు గారు మరి జనరల్ సెక్రటరీ మంగళ లక్ష్మణ్ గారు కూడా ఫోన్ ద్వారా మాట్లాడడం జరిగింది మరి వారందరూ ఎవరెవరితో మాట్లాడాలో మాట్లాడినారు కాబట్టి రేపు పది గంటలకు తప్పకుండా హైదరాబాద్ సెక్రటరేట్కు జిల్లా అధ్యక్షులు ముఖ్యులందరూ తప్పకుండా ఒక యాభై రూపాయల మంది మనం వెళ్ళి మెమోరండమ్ ఇవ్వడానికి కోసం వెళ్తున్నాం కాబట్టి తక్కువ టైం ఉంది కాబట్టి నేను ఈరోజు ఈ టీవీ ఛానల్ ద్వారా మీకు అందరికీ నేను పంపిస్తున్నాను నేను కూడా మీకు అందరికీ ఫోన్ చేస్తాను తప్పకుండా రేపు పది గంటలకు రావాల్సిందిగా కోరుచున్నాను జై కాపు జై జై కాపు